అందరికీ ఒక క్వశ్చన్ ఏంటంటే, విజయవాడ ఇంద్రకీలాద్రి, అసలు విజయవాడ అనే పేరు ఎలా వచ్చింది, అలాగే ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చింది?
మాధవ వర్మమంటి మహికాంతుల నరించిన జనని నీవు, అన మహిషాసురుని మర్దించిన తల్లి నీవు, లేరు నీ వంటి వారళి దారుని తలంబనం చూడనట్టియో శంభురా అని. అమ్మవారి కామధేనువు కల్పవృక్షము కనకదుర్గమ్మ అంటే. ఆమె కోసం, ఆమెతో సమానమైనటువంటి దేవత కోసం విశ్వమంతా కూడా వెతికినా సరే ఎక్కడా దొరకదనమాట. ఆమెని హేమదుర్గే అంటాం, బంగారపు ఛాయతో మెరిసిపోతూ ఉంటుంది. ఆమెని కనకదుర్గ అంటాం.
అవును.
అయితే నువ్వు అడిగిన ప్రశ్నలో మొదటిది విజయవాడ అనే పేరు ఎలా వచ్చింది? విజయుడు అంటే అర్జునుడు, the Mahabharata hero.
అవును.
ఆ అర్జునుడు ఏం చేశాడంటే ఇంద్రకీలాద్రి పర్వతం పైన తపస్సు చేశాడు. ఆయన తపస్సు చేస్తే ఇంద్రకీలాద్రి పర్వతం ఎక్కడుంది? మన బెజవాడ కొండే ఇంద్రకీలాద్రి పర్వతం. ఆ ఇంద్రకీలాద్రి పర్వతం మీద దేనికోసం తపస్సు చేశాడు? వాళ్ళ తాత వ్యాసుడు చెప్పాడు, పంపించాడు. పంపించి, నాయనా టైం వేస్ట్ చేసుకోకు, ఈ కర్ణుడు దుర్యోధనుడు వీళ్ళంతా కూడా కుట్రలు చేస్తున్నారు, ఎల్లో ఫిష్ లాగా కుట్రలు కుట్రల కుట్రలు కుట్రల కుట్రలు చేస్తూ వీళ్ళంతా కూడా మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టాలి, పాండవుల్ని ఎలా చంపాలి అని చూస్తున్నారు, నువ్వు మాత్రం వెళ్ళి ఇంద్రకీలాద్రి పర్వతం మీద తపస్సు చేసుకో అంటాడు. అప్పుడు అర్జునుడు వచ్చి తపస్సు చేస్తాడు. తపస్సు చేస్తే ఆయనకి శివుడు ఏం చేశాడు? పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు. ఇచ్చే ముందు ఊరికనే ఇచ్చేశాడా? టెస్ట్లు పెట్టాడు, ఆయనకి సామర్థ్యం ఉందా లేదా అని. ఇప్పుడు మనము five hundred M G tablet direct ఇచ్చామనుకో, వాడికి డోస్ ఎక్కువైపోయి ఏమవుతుంది, కింద కళ్ళు తిరిగి పడతాడు.
అవును.
ఒక hundred M G two hundred M G పడకపోతే అప్పుడు వాడికి ఆ ఇమ్యూనిటీ ఉంటే, ఆ కెపాసిటీ ఉంటే, తట్టుకునే కెపాసిటీ ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ఇవ్వాలి. అలాగే అర్జునుడికి ఒకేసారి పాశుపతాస్త్రం ఇస్తే కింద పడిపోతాడు కాబట్టి ఆ ఉంది అని ఆయన యుద్ధం చేస్తే అబ్బబ్బా అర్జునుడిలో ఉన్న కసి చూడాలి. ఓడిపోతున్న టైంలో కూడా మళ్ళీ లేచి మళ్ళీ శివుడి మీద యుద్ధానికి వెళ్తాడు. అప్పుడు పార్వతీదేవి అంటది, ఏమిటి వీడు ఇంత మొండోడు, ఓడిపోతున్నాడు ఒక పక్క, అయినా కింద పడిపోతున్నాడు నువ్వు తన్నిన తన్నులకి, అయినా సరే మళ్ళీ లేస్తున్నాడు, ఏంటి వీడు అని అంటే, that is called as the fighting capacity. ఆ ఫైటింగ్ కెపాసిటీ ఉంది కాబట్టి అర్జునుడికి విజయుడు అని పేరు వచ్చింది. సో ఆయన పాశుపతాస్త్రాన్ని ఇచ్చేశాడు శివుడు. ఇప్పుడు ఆ విజయుడు మన అర్జునుడి పేరు మీదగానే విజయవాడ, మన ఊరికి బెజవాడకి విజయవాడ, విజయవాటిక అని పేరు వచ్చింది.
ఓకే.
అదే కాలక్రమేణా విజయవాడ అయింది. దానికి గుర్తుగానే మన బెజవాడ కనకదుర్గమ్మ కింద కొత్త గుడి అని ఉంటుంది చూడు, పాత గుడి, పాత గుడి అని ఉంటుంది.
అవును అవును అవును.
అక్కడ ఆ బ్రాహ్మణ వీధిలో ఉన్నటువంటి ఆ పాత గుడిలో అర్జునుడే ప్రతిష్ఠ చేశాడు విజయేశ్వర స్వామి అని. అర్జునుడి పేరు మీదుగా వచ్చింది కాబట్టి విజయేశ్వర స్వామి అన్నాం. ఇంద్రకీలాద్రి పర్వ అని ఎలా వచ్చింది పేరు అని అడిగావు.
ఇంద్రకీలుడు అనేటటువంటి ఒక యక్షుడు ఉండేవాడు.
ఓకే.
అతన్ని కీలుడు అంటారు, ఇంద్రకీలుడు అని కూడా అంటారు. ఆయన ఏం చేశాడు? తపస్సు చేశాడు, ఘోరమైన తపస్సు. ఇది ఎప్పుడు జరిగిన స్టోరీ? కృతయుగంలో జరిగిన స్టోరీ. కృతయుగంలో తపస్సు చేస్తే అమ్మవారు కనకదుర్గమ్మ తల్లి ప్రత్యక్షమైంది. ఏం కావాలి బిడ్డా అని అడిగింది. మనమైతే నాలుగు కార్లు నాలుగు విల్లాలు ఇచ్చేయమ్మా అంటాం. ఆయన ఏం చెప్పాడంటే, అమ్మా నువ్వు నా శిరస్సు మీద వెలవాలి తల్లి, ఎప్పుడు నిరంతరం నేను నీ సేవ చేసుకోవాలా అని అడుగుతాడు. అడిగితే అలాగే నాయనా అని చెప్పి ఇంద్రకీలుడిని కీలుడిని ఆ యక్షుడిని మొత్తం ఒక పర్వతంగా మార్చేసి అమ్మవారు ఆయన శిరస్సు మీద వెలిసింది. అయితే ఇక్కడ ఇంకొక కథ ప్రకారము ఆయన గర్భంలో వెలుస్తుంది అమ్మవారు. అందుకే ఇంద్రకీలాద్రి పర్వతం బెజవాడ గుడి ఎప్పుడు కూడా ఆ పర్వతం ఎలా ఉంటే ఆ మధ్యలో ఉంటుందన్నమాట అమ్మవారు. మిగతా అన్ని వెంకటేశ్వర స్వామి, తిరుపతి ఇవన్నీ కొండ పైన వెలుస్తారు. కాబట్టి ఈ విధంగా అతని పేరు మీదగా ఈ ఇంద్రకీలాద్రి అనేటటువంటి పేరు వచ్చింది. అంతేకాదు, ఇంద్రుడు ఇక్కడ ఆయన ఇంద్రుడు పోస్టు పీకేశారు. పోస్టు పీకేస్తే ఏం చేయాలో అర్థం కాల.
ఓకే.
ఆ పర్వతం మీద, ఇంద్రకీలాద్రి పర్వతం మీద శుభ్రంగా తపస్సు చేశాడు అమ్మవారిని. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అంటూ ఆ అమ్మవారిని మార్కండేయ పురాణంలో అది చెప్పబడింది, స్కాంద పురాణంలో చెప్పబడింది, దేవి భాగవతంలో చెప్పబడింది. ఆ విధంగా తపస్సు చేస్తే మళ్ళీ ఆయన ఇంద్రుడు పోస్టు ఆయనకి అమ్మవారి ఇప్పించింది. కాబట్టి ఈ ఇద్దరి పేరు మీదుగా ఇంద్రకీలాద్రి అనేటటువంటి పేరు వచ్చిందమ్మా మన బెజవాడ కనకదుర్గమ్మ గుడికి.